NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. డీవైఈవో గైడెన్స్ ఫిఫ్టీ డేస్ ప్లాన్ ఈ షెడ్యూల్లో భాగంగా fourth day in D Y E O fifty days plan, నాలుగో రోజు ఏం చదవాలి అనేటువంటి విషయాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో బల చిత్రంగా అడిగినందుకు అనుకుంటా ఖచ్చితంగా పదకొండు మంది కామెంట్ చేశారు. చాలా సంతోషం. మేము మీకు హామీ ఇచ్చినట్లుగా ఆ పదకొండు మంది రెగ్యులర్గా వీడియో చూసిన వెంటనే కామెంట్ చేయడం కొనసాగిస్తే తప్పకుండా పది మందికి ఉపయోగపడుతుంది అనేటువంటి కామెంట్ చేసినంత సమయం ఈ మా ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తూ ఉంటాము. తప్పనిసరిగా ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళు రెగ్యులర్గా కామెంట్ చేయాలి అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. డీవైఈవో ప్రిపరేషన్ అంటే ఆషామాషి కాదు. మరీ ముఖ్యంగా ప్రస్తుతం గ్రూప్ టూ మెయిన్స్ కోసం సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల నుంచి గట్టి పోటీ ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో మరింత శ్రద్ధ పెట్టండి. చదివే సమయాన్ని మరికాస్త పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనం రోజు నాలుగు చాప్టర్లు చదివేలా ప్లాన్ చేసి ఇచ్చాము. కనీసంగా ఒక్కో చాప్టర్ గంటన్నర లెక్క వేసుకున్న రోజుకి ఆరు గంటలు చదివితే తప్ప మన ప్లాన్ ప్రకారం సిలబస్ను రివిజన్ చేయడం మీకు సాధ్యం కాదు. కాబట్టి అలసత్వం వహించక నిత్యం సిలబస్ను ఏ రోజుకు ఆ రోజు పూర్తి చేసేలాగా ముందుకు సాగండి. ఇప్పటి వరకు జరిగినటువంటి పన్నెండు పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే ట్వెల్వ్ ఎగ్జామ్స్ కంప్లీటెడ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ మీరు పన్నెండు కంటే తక్కువ పరీక్షలు రాసి ఉంటే మీరు ఏ పరీక్ష వద్ద ఉన్నారనేటువంటి విషయాన్ని అయినా కామెంట్ చేయండి. నిన్నటి వరకు ఫిజిక్స్కి సంబంధించినటువంటి చాప్టర్లను చదివేటువంటి ప్రయత్నం చేశాము. ఇలాగే ఈ రోజు మరొక రెండు చాప్టర్లు మిగిలి ఉన్నాయి కనుక వాటిని కూడా పూర్తి చేసి ఆ తర్వాత కెమిస్ట్రీ సబ్జెక్ట్ని ప్రారంభిద్దాం. ఇప్పుడు చదివినటువంటి పద్నాలుగు చాప్టర్లను మీకు సమయం చిక్కినప్పుడు మరోసారి రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకే ఒక రివిజన్తో మొత్తం విషయాన్ని గుర్తుపెట్టేసుకుందాం అనేటువంటి సాహసాలు మాత్రం చేయకండి మిత్రమా. సో ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ పదమూడు, ప్రవాహి శాస్త్రము, తలతన్యత, స్నిగ్ధత, కేశనాళికీయత. ఫిజిక్స్లో అత్యంత ముఖ్యమైనటువంటి అప్లికేషన్ తరహా ప్రశ్నలు అడిగేందుకు ఆస్కారం ఉన్నటువంటి చాప్టర్లో ఇది ఒకటి. సాధారణంగా వస్తువులోని అన్ని కణాలు ఒకే దిశలో ఒకే రీతిలో కదులుతూ ఉన్నట్లయితే ఆ వస్తువు గమనంలో ఉన్నది అని చెప్పి చెప్పవచ్చు. కానీ ద్రవాలు వాయువుల విషయంలో గమనము అనే పదం సరిపోదు. ఉదాహరణకు ఒక గ్లాసులోని నీటిని నేలపై పోసినప్పుడు నీటిలోని కణాలు అన్నీ ఒకే దిశలో ఒకే రీతిన కదలవు. నీటి కణాలన్నీ విభిన్న దిశలలో విభిన్న వేగాలతో కదిలే లక్షణాన్ని కలిగి ఉంటాయి కదా. అలా కదలడాన్ని ప్రవహించడము అంటారు. సో ప్రవహించే లక్షణం కలిగి ఉన్నటువంటి పదార్థాలను ప్రవాహులు అంటారు. ఇటువంటి ప్రవాహులకు సంబంధించినటువంటి సాధారణ ధర్మాల గురించి తెలుసుకోవాలి. ఘన, ద్రవ, వాయు పదార్థాలలో వేటిని ప్రవాహులుగా పిలవవచ్చు, వేటిపై పీడన ప్రభావం ఉంటుంది, సంపీడ్యత అంటే ఏంటి, సంపీడ్యత అనేటువంటి ధర్మాన్ని నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకుంటూ ఉన్నాము, ద్రవాలకు సంబంధించినటువంటి తలతన్యత, స్నిగ్ధత మరియు కేశనాళికత ధర్మాలను గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ గురించి కూడా స్పష్టంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ద్రవ పదార్థాల యొక్క ప్లవన సూత్రాలు, సాంద్రత, సాపేక్ష లేదా తారతమ్య సాంద్రతల గురించి తెలుసుకోవాలి. వాయువుల విషయంలో పీడనము, వాతావరణ పీడనము, వాతావరణ పీడనంలో మార్పులు, వాతావరణ పీడనాన్ని కొలిచేటువంటి పరికరాలు, బెర్నూలీ సూత్రము, పాస్కల్ సూత్రము, ఆర్కిమెడిస్ సూత్రము మొదలైనటువంటివి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. పర్వత ప్రాంతాలలో, సముద్ర తీర ప్రాంతాలలో సముద్రం మీద ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి, ప్రవాహాల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ప్రవాహాల యొక్క ధర్మాలు ఏ విధంగా మారతాయి మొదలైన విషయాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. బాయిల్ నియమము, చార్లెస్ నియమము, ఆదర్శ వాయు సమీకరణాలు, పదార్థపు నాలుగవ స్థితి అయినటువంటి ప్లాస్మాను గురించి ప్రాథమిక పరిజ్ఞానము అవసరము. నీట్ ఈ విభాగంలో అడిగినటువంటి ప్రశ్నలు చూద్దాం. ఆర్ఆర్బి రెండు వేల పన్నెండులో అడిగినటువంటి ప్రశ్న, నీటి ఉపరితలం మీద కీటకాలు మునిగిపోకుండా సంచరించడానికి కారణమైనటువంటి ధర్మం ఏంటి? సో ఫస్ట్ ఆప్షన్ తలతన్యత, సెకండ్ ఆప్షన్ స్నిగ్ధత, థర్డ్ ఆప్షన్ ఊర్ధ్వ బలము, ఫోర్త్ ఆప్షన్ డైనికో లిఫ్ట్. సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. Assistant director of forensic lab రెండు వేల పన్నెండు ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న, క్రింది వానిలో ఎవరు సముద్రపు నీటిలో పడవ తేలుతుంది అని చెప్పి వివరించారు? సో శాస్త్రవేత్తల్లో మొదటి వ్యక్తి న్యూటన్, సెకండ్ వ్యక్తి సిఆర్ రామ్, థర్డ్ వ్యక్తి బాయిల్, ఫోర్త్ వ్యక్తి Archimedes. Next assistant hydrologist రెండు వేల పదిహేడులో అడిగినటువంటి ప్రశ్న, ఆ జలవనరుల గురించినటువంటి ప్రశ్న ఇది. స్వర్గీయ టి హనుమంతరావు గారు ప్రతిపాదించినటువంటి జల ప్రక్రియలలో ఆ నాలుగో జలంలో భాగం కానిది. సో ఫస్ట్ ఆప్షన్ వాన నీరు, రెండో ఆప్షన్ నది నీరు, మూడో ఆప్షన్ భూగర్భ జలము, నాలుగో ఆప్షన్ ఉపరితల జలము. అలాగే రైల్వే సికింద్రాబాద్ రెండు వేల పదమూడులో అడిగినటువంటి ప్రశ్న, స్వచ్ఛమైన నీటితో పోల్చినట్లయితే ఉప్పు నీటిలో ఒక వస్తువు. ఇది సాంద్రతకు సంబంధించినటువంటి ప్రశ్న. ఫస్ట్ ఆప్షన్ మరింతగా మునుగుతుంది, రెండో ఆప్షన్ తక్కువగా మునుగుతుంది, థర్డ్ ఆప్షన్ అదే విధంగా ఉంటుంది, ఫోర్త్ ఆప్షన్ ఆ వస్తువును ముంచిన తీరుపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ఏపీపీఎస్సీ రెండు వేల పదిహేడులో అడిగినటువంటి ప్రశ్న, ఒక నక్షత్రం యొక్క రంగు దేనిని సూచిస్తుంది? సో ఫస్ట్ ఆప్షన్ నక్షత్రానికి భూమికి ఉండేటువంటి దూరాన్ని, సెకండ్ ఆప్షన్ దాని ప్రకాశాన్ని, థర్డ్ ఆప్షన్ నక్షత్రానికి సూర్యుని నుండి ఉండే దూరాన్ని, ఫోర్త్ ఆప్షన్ నక్షత్రపు ఉష్ణోగ్రతను. So next practice test number fourteen syllabus ఒకసారి అనలైజ్ చేసుకుందాము. సో ఈ చాప్టర్ వచ్చేసి మన విశ్వము సౌర కుటుంబం. ఇక మన విశ్వం సౌర కుటుంబంలో భాగంగా సౌర కుటుంబం ఆవిర్భావము, సూర్యుడు, నక్షత్రాలు, గెలాక్సీ, సౌర కుటుంబంలోని గ్రహాలు, ఉపగ్రహాలు, తోకచుక్కలు, ఆస్ట్రాయిడ్స్ గురించి తెలుసుకోవాలి. చంద్రుని యొక్క గమనము, భూమి యొక్క చలనాలు, వాటి వలన కలిగేటువంటి మార్పులను గురించి తెలుసుకోవాలి. గ్రహాలలో ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి ప్రాథమిక విశేషాలైన భూపరిమాణంతో పోలిక, ద్రవ్యరాశి, వ్యాసము, సూర్యుని నుంచి దూరము, పరిభ్రమణ కాలము, ఉపగ్రహాల సంఖ్య మొదలైనటువంటి విశేషాలను గురించి తెలుసుకోవాలి. అలాగే గ్రహాలకు సంబంధించినటువంటి మారు పేర్లు, ఇతర పేర్లను గురించి కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. నక్షత్ర రాశులకు సంబంధించి అలాగే రాశి చక్రం గురించి తెలుసుకోవాలి. చంద్రకళలు, సూర్య చంద్ర గ్రహణాలు ఏర్పడేటువంటి విధానం గురించి తెలుసుకోవాలి. ఈ ఈ విభాగాన్ని అటు సైన్స్ అండ్ టెక్నాలజీతో కూడా చేర్చుకుని చదవడం మంచిది. ఖగోళ అన్వేషణకై జరుపుతున్నటువంటి ప్రయోగాలు, ఇస్రో ప్రయోగాలు, ఇస్రో ఇటీవల చేపట్టినటువంటి అంతరిక్ష ప్రయోగాలు, చంద్రునిపై, అంగారక గ్రహంపై, సూర్యునిపై పరిశోధనలు మొదలైనట్లు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక గ్రూప్ వన్ రెండు వేల ఇరవై రెండులో అడిగినటువంటి ప్రశ్న, సౌర సిద్ధాంతాన్ని కనుగొన్నది. So option one Newton, option two Aryabhata, option three Kepler, option four Copernicus.
రెండు వేల పది గ్రూప్ ఫోర్లో అడిగినటువంటి ప్రశ్న, కృత్రిమ ఉపగ్రహాన్ని భూమిపై నుండి ఖచ్చితంగా గుర్తించడానికి ఉపయోగించేటువంటి సాధనము అని అడిగారు. So first option Doppler effect, second option radar, third option sonar, fourth option Zeeman effect. Next question వచ్చేసి ఖగోళ వస్తువుల పరిశీలనలో పరిశీలనలో ఉపయోగించేటువంటి గడియారం ఏంటి అని అడుగుతున్నారు. First option quartz clock, second option electronic watch, third option చేతి గడియారము, ఫోర్త్ ఆప్షన్ సన్ డయల్ గడియారము. సమాధానాలు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ పదిహేనుకు వెళ్దాము. మూలకాలు, సమ్మేళనాలు, వివిధ రసాయనిక, వ్యావహారిక, సాంకేతిక మరియు రసాయన నామాలు. కెమిస్ట్రీ సబ్జెక్టు ప్రారంభాన్ని ఒక మంచి చాప్టర్తో, తరచూ ప్రశ్నలు వస్తున్నటువంటి చాప్టర్తో ప్రారంభిద్దాం. సాధారణంగా ఇప్పటి వరకు కనుగొన్నటువంటి నూట పద్దెనిమిదికి పైగా మూలకాలను వాటి సంకేతాలతో సూచించేటువంటి విధానాన్ని బెర్జీలియస్ వంటి శాస్త్రవేత్తలు ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో మనం మూలకాలకు సంబంధించినటువంటి సంకేతాల గురించి తెలుసుకోవాలి. కొన్ని మూలకాలకు సంబంధించినటువంటి లాటిన్ పేర్లను గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలి. అలాగే మూలకాల కలయిక వలన ఏర్పడేటువంటి సంయోగ పదార్థాలను సంకేతాలతో సూచిస్తూ ఉంటాము. ఆ వీటిలో ముఖ్యమైనవిగా చెప్పబడేటువంటి సున్నపురాయి, సుద్ద, పాలరాయి, vinegar, baking soda, washing soda, laughing gas, antacid, milk of magnesia, gun metal, gun metal, gun cotton, gun metal, R D X, అగ్గిపుల్లలు, అగ్గిపెట్టెలలో వాడేటువంటి పదార్థాలు, ఫాస్ఫిన్, ఫాసజీన్, క్లోరోఫామ్, రసాయనాల రాజు, కింగ్ ఆఫ్ మెటల్స్, నల్ల బంగారము మొదలైనటువంటి భిన్నమైనటువంటి పేర్లతో వాడేటువంటి సంయోగ పదార్థాల గురించినటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలి. వాటి ఫార్ములాలను కూడా తెలుసుకోవడం మంచిది. ఇవే కాదు, ఇంకా చాలా ఉంటాయి. వీటన్నిటికి సంబంధించినటువంటి ఫార్ములాస్ అన్ని కూడా ఒక లిస్ట్ గా రాసుకుని వాటిని కొంచెం బైహార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశాము అన్నట్లయితే మాక్సిమం ప్రశ్నలు పోగొట్టుకోము. ఇక దీనిపై అడిగినటువంటి ప్రశ్న కనుక చూసినట్లయితే రెండు వేల పన్నెండు గ్రూప్ ఫోర్ లో అడిగినటువంటి ప్రశ్న డైరెక్ట్ క్వశ్చన్, సున్నపురాయి యొక్క రసాయనిక పేరు. ఒకటి కాల్షియం కార్బోనేట్, రెండు సోడియం క్లోరైడ్, మూడు కాల్షియం సల్ఫేట్, నాలుగు కాపర్ సల్ఫేట్. అదే రెండు వేల పన్నెండులో గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న, బేకింగ్ సోడాకి రసాయనిక పేరు. ఒకటి సోడియం బైకార్బోనేట్, రెండు సోడియం హైడ్రాక్సైడ్, మూడు కాల్షియం కార్బోనేట్, నాలుగు సోడియం క్లోరైడ్. రెండు వేల పన్నెండు గ్రూప్ వన్ లో అడిగినటువంటి ప్రశ్న చూసినట్లయితే లాఫింగ్ గ్యాస్, నవ్వు పుట్టించేటువంటి వాయువు అని దీనిని పిలుస్తారు. So first option nitric oxide, second option nitrogen peroxide, third option nitrous oxide, fourth option nitrogen pentoxide. Group two రెండు వేల మూడులో అడిగినటువంటి ప్రశ్న baking soda. So first option sodium carbonate, second option sodium bicarbonate, third option calcium carbonate, fourth option sodium thiosulphate. రెండు వేల మూడు గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న వెనిగర్ అనగా citric acid, oxalic acid, acetic acid, carbolic acid. Next last test practice test number పదహారు. ఇది వచ్చేసి పదార్థము, స్థితులు, పని చుట్టూ జరిగే మార్పులు, మిశ్రమాలను వేరు చేయుట. మల్టిపుల్ చాప్టర్స్ ఇవి. పదార్థము, స్థితులు అనేటువంటి ఒక చాప్టర్లో కనిపిస్తుంది. మన చుట్టూ జరిగేటువంటి మార్పులు అనేటువంటి ఇంకో చాప్టర్లో కనిపిస్తుంది. మిశ్రమాలను వేరు చేయుట అనేది మరొక చాప్టర్. ఈ మొత్తం చాప్టర్లో వచ్చేసి సిబిఎస్ఈ సిలబస్ చూసినట్లయితే నైన్త్ క్లాస్లో ఫిజికల్ సైన్సెస్ సబ్జెక్ట్లో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీరు కావాలనుకున్నట్లయితే ninth class physical sciences text book సేకరించుకుని దాన్ని ఒకసారి రివిజన్ చేసుకోవడం మంచిది. ఇక ఈ రోజు కెమిస్ట్రీలో చివరగా ఉన్నటువంటి మరొక చాప్టర్ని చదివి ఈ రోజు ప్రిపరేషన్ ముగించేద్దాం. పదార్థపు స్థితులైనటువంటి ఘన, ద్రవ, వాయు స్థితులను గురించి, ఒక స్థితి నుంచి మరొక స్థితికి మారడం గురించి, ఆయా స్థితి మార్పులు జరిగేటువంటి సమయంలో ఉష్ణోగ్రత పీడనాల యొక్క ప్రభావాన్ని గురించి తెలుసుకోవాలి. స్థితి మార్పు సమయంలో ప్రముఖంగా వినిపించేటువంటి పదాలు ద్రవీభవనము, బాష్పీభవనము, సాంద్రీకరణము వంటి వాటిని గురించి తెలుసుకోవాలి. మన చుట్టూ జరిగేటువంటి మార్పులను గురించి, భౌతిక రసాయన మార్పులను గురించి, రసాయన సమీకరణాల గురించి తెలుసుకోవాలి. పదార్థాలు, శుద్ధ పదార్థాలు, మిశ్రమాలు, విజాతీయ మిశ్రమాలు, సజాతీయ మిశ్రమాలు, కొల్లాయిడ్స్, అవలంబనాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. మిశ్రమాలను వేరు చేసేటువంటి పద్ధతుల గురించి కూడా తప్పక తెలుసుకోవాల్సి ఉంటుంది. సో గతంలో అడిగినటువంటి ప్రశ్నలు చూసినట్లయితే రెండు వేల పదిహేడులో అడిగినటువంటి ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ పదార్థాన్ని డ్రై ఐస్ అంటారు? So first question carbon monoxide, second option carbon dioxide, third option hydrogen peroxide, fourth option solid oxygen. Next రెండు వేల పది గ్రూప్ వన్లో అడిగిన ప్రశ్న, నాలుగో అవస్థ ద్రవ్యం క్రింది వానిలో దేన్ని నిర్దేశిస్తుంది? సో ఫస్ట్ ఆప్షన్ పాదరసము, second option chlorine, third option పొడి మంచు, ఫోర్త్ ఆప్షన్ ప్లాస్మా. మరొక ప్రశ్న గతంలో అడిగినటువంటివి, సజాతీయ మిశ్రమాలను వేరు చేయడానికి ఉపయోగించేటువంటి పద్ధతి స్వేదనము, అంశిక స్వేదనము, క్రోమటోగ్రఫీ, పైవన్నీ. సన్నని రంధ్రాల ద్వారా నీరు పైకి ఎగబాకడాన్ని ఈ పేరుతో పిలుస్తారు. సో కేశనాళికేత, స్నిగ్ధత, విసరణము, వ్యాపనము. ధాన్యం ఊకను ఈ పద్ధతిలో వేరు చేస్తారు. ఫస్ట్ ఆప్షన్ వడపోత, సెకండ్ ఆప్షన్ జల్లించడము, థర్డ్ ఆప్షన్ తేర్చిన దాన్ని వంచడము, నాలుగో ఆప్షన్ తూర్పార పట్టడం. ఏ సముద్రం నీటి మీద మనం తేలి ఆడవచ్చు? సముద్రం యొక్క నీటి సాంద్రతకు సంబంధించినటువంటి ప్రశ్న ఇది. సో ఫస్ట్ ఆప్షన్ మృత సముద్రము, సెకండ్ ఆప్షన్ ఎర్ర సముద్రము, థర్డ్ ఆప్షన్ నల్ల సముద్రము, ఫోర్త్ ఆప్షన్ మధ్య సముద్రము. సో ఇక్కడ గమనించినట్లయితే మనకి ప్రతి టాపిక్ లోనూ రెలవెంట్ గా ఉండేటువంటి టాపిక్స్ తో లింక్ పెట్టి అడిగేటువంటి ప్రశ్నలు కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా కొంచెం డెప్త్ గా చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక లాస్ట్ క్వశ్చన్, పత్రహరితంలోని chlorophyll A, chlorophyll B, xanthophyll మొదలైనటువంటి వాటిని వేరు చేయడానికి ఉపయోగించేటువంటి పద్ధతి. ఇవన్నీ కూడా రంగులు, ఆ రంగులను వేరు చేయడానికి ఉపయోగించేటువంటి పద్ధతి ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ స్వేదనము, సెకండ్ ఆప్షన్ ఉత్పాదనము, third option chromatography, fourth option తేర్చడము. So మొత్తంగా ఈ నాలుగు చాప్టర్ని ఈ రోజు రాత్రిలోగా రివిజన్ చేసేసేయండి. ఆ తర్వాత NavaChaitanya Competitions ఎగ్జామ్స్ యాప్లో అందుబాటులో ఉన్నటువంటి నాలుగు చాప్టర్స్కి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్లను అటెంప్ట్ చేయండి. మంచి స్కోర్ సాధించడం ద్వారా లక్ష్యం వైపుకు ముందుకు సాగినప్పుడు మాత్రమే విజయం వైపుకు సాగుతున్నాము అని చెప్పి గుర్తించండి. Thank you video చూసినందుకు.